ఏసుక్రీస్తు లేపబడి ఉన్నాడు అని చెప్పడానికి పది సత్యాలు. ప్రపంచంలో ఎందరో దేవుళ్ళు అని పిలువబడుతున్న దేవతలు, దేవదూతలుగా పిలువబడుతున్న ఏ ఒక్కరూ సాధించలేనిది యేసు ప్రభు మరణపు ముళ్ళును విరిచి, సాతాను సంకెళ్లను తెగగొట్టి, మరణాన్ని జయించి, పునరుత్థానుడిగా లేచి దేవుడుగా నిరూపించబడ్డాడు. యేసుక్రీస్తు వారి దైవత్వాన్ని నిరూపించేది పునరుత్థానమే. పది సత్యాలు. ఒకటి, యేసుక్రీస్తు వారు మరణాన్ని జయించి తిరిగి లేవకపోతే క్రైస్తవ్యమే లేదు. ఒకటో కొరింథీ పదిహేను పన్నెండు నుంచి పంతొమ్మిది వరకు చదవండి. పద్నాలుగులో క్రీస్తు లేపబడి ఉండని ఎడల మేము చేయు ప్రకటన వ్యర్థమే, మీ విశ్వాసమును వ్యర్థమే అని పౌలు గారు చెప్తున్నారు. రెండవది, శిష్యుల సువార్తికుల సువార్తికులు శిష్యుల తప్పుల విధానాలు దాపరికం లేకుండా వ్రాశారు. కత్తి దూయటము, ప్రార్థనలు విఫలమవటము నిర్మోహమాటంగా వ్రాశారు. అరిమతయియ యోసేపు యేసు దేహాన్ని అప్పగించమని తెగించి పిలిచి అడిగి పొందిన విధానము కూడా అందరూ వ్రాశారు. మత్తయి ఇరవై ఏడు యాభై ఏడు అరవై, మార్కు సువార్త పదిహేను నలభై రెండు నలభై ఆరు, లూకా సువార్త ఇరవై మూడు యాభై నుంచి యాభై ఆరు వరకు, యోహాను పంతొమ్మిది ముప్పై ఎనిమిది నుంచి నలభై రెండు వరకు. మూడవది, నజరేతు ఇన్స్పెక్షన్లో యేసుప్రభు పునరుత్థానం వలన మొదటి శతాబ్దంలో ఒక ట్యాబ్లెట్ దొరికింది. అందులో పునరుత్థానమును గురించి విపులంగా రాసి ఉంది. రోమా అంతా కూడా ఆశ్చర్యపోయి గందరగోళానికి గురి అయింది ఆనాడు. నాలుగవది, పునరుత్థానము వార్త మొట్టమొదటగా చూచిన వారు స్త్రీలే. అందరికీ కనపడ్డారు, అందరూ చూశారు. ఐదు వందల మందికి కూడా ఒక్కసారే కనపడ్డాడు. ఐదవది, అపోస్తలులందరూ హతసాక్షులుగా చంపబడ్డారు. యోహాను తప్ప గొప్ప ఉద్యమము వచ్చింది. ఆరవది, వ్రాతపూరితమైన సాక్ష్యము కలిగి ఉంది. సౌలు ముందు నమ్మలేదు. తరువాత మరణ పునరుత్థానములను గూర్చి వ్రా వ్రాశారు. వందలాది మంది చూ కూడా చూశారు. ఒకటవ కొరింథీ పదిహేను మూడు ఆరు. ఏడవది, పునరుత్థానం తర్వాత దాక్కున్న శిష్యులు నమ్మి గొప్ప సేవ చేసినారు, ప్రాణాలు కూడా పోగొట్టుకున్నారు. ఎనిమిదవది, తెలిసినటువంటి అరిమతయ సమాధిలోనే ఉంచబడినది యేసు దేహం. తొమ్మిదవది, యూదుల చరిత్ర రాసిన జోసెఫస్ అనే చరిత్రకారుడు తన తాను వ్రాసిన గ్రంథములో యేసయ్య పిలాతు ద్వారా తీర్పు పొంది మరణించి సమాధి నుంచి లేచినాడు అని వ్రాసి ఉంది.
పది ఒకటవ కొరింథీ పదిహేను అధ్యాయమంతా చదవండి. యేసుక్రీస్తు పునరుత్థానమును పరిశుద్ధ పౌలు గారు విపులంగా వ్రాసినాడు. ఇందులో పది నిజాలు ఉన్నాయి. ఒకటి ఒకటవ కొరింథీ పదిహేను నాలుగు, లేఖనాల నెరవేర్పు, లేఖనాల ప్రకారము లేపబడెను. రెండవది, ఐదు వందల మంది కన్నా సాక్ష్యములు ఉన్నారు. మూడవది, ఆయన పునరుత్థానము క్రైస్తవ క్రైస్త క్రైస్తవ్యానికి సెంటర్ పాయింట్గా ఉంది. ఒకటో కొరింథీ పదిహేను పద్నాలుగు. నాలుగవది, పునరుత్థానము లేకపోతే విశ్వాసమే లేదు, రక్షణ లేదు, నిరీక్షణ లేదు, మన పాపము కూడా పోదు. ఒకటో కొరింథీ పదిహేను పదిహేడు నుంచి పంతొమ్మిది పద్దెనిమిది, రోమా నాలుగు ఇరవై చదవండి. ఐదవది, పునరుత్థానం అనేది జీసస్ క్రైస్ట్ ప్రథమ ఫలం. ఒకటో కొరింథీ పదిహేను ఇరవై ఇరవై ఒకటి. ఆరవది, యేసు ప్రభువులాగా మనము కూడా పునరుత్థానము చెందు చెందడానికి వీలు కలిగించాడు. ఒకటో కొరింథీ పదిహేను ఇరవై మూడు, పదిహేను నలభై రెండు. ఏడవది, మహిమ శరీరము ధరిస్తాము, మహిమ శరీరముతో లేస్తాము. ఒకటో కొరింథీ పదిహేను నలభై మూడు నలభై నాలుగు. ఆదాము ద్వారా మరణము వచ్చింది, యేసుక్రీస్తు ద్వారా జీవము వచ్చింది. ఒకటో కొరింథీ పదిహేను నాలుగు పద్నాలుగు. ఆదాము మొదటి మనుష్యుడు చనిపోయినాడు, కడపటి ఆదాము జీవించే ఆత్మ. పునరుత్థానము జీవమును నేనే, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకుతాడు. యోహాను పదకొండు ఇరవై ఐదు. బ్రతికి నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బతుకుతాడు. మన తొమ్మిది మన భౌతిక శరీరము కూడా మార్చబడుతుంది. ఒకటో కొరింథీ పదిహేను యాభై మూడు. క్షయమైన ఈ శరీరము అక్షయతను ధరించుకొనవలసి ఉన్నది, మర్త్యమైన ఈ శరీరము అమర్త్యతను ధరించుకొనవలసి ఉన్నది. పది యేసుక్రీస్తు వారు మరణపు ముళ్ళును విరిచి మృత్యుంజయుడై లేచిన ప్రకారము ఆయన వలె ఆయన వచ్చినప్పుడు మనమందరము పునరుత్థానము చెంది లేస్తాము, ఆయనతో మరలా బతుకుతాము. అట్టి కృప దేవుడు మనకందరికీ దయచేయునుగాక. ఆమెన్, ఆమెన్.